మాట్లాడు కానీ బాలరెడ్డి సార్ లాంటి గొప్ప సార్లు కూడా ఉన్నారు రిటైర్ అయినా జీతం లేకపోయినా ఇరవై ఏళ్ల నుంచి స్కూల్ కు వెళ్ళి ప్రతిరోజు ఆ పిల్లలకు చక్కటి చదువు చెప్పి లెక్కలు చెప్పి ఈ పిల్లలకు మంచి ఆదర్శంగా నిలబడ్డ బాలరెడ్డి సార్ కూడా ఉన్నాడు అట్లాంటి సార్ మన గ్రామంలో ఉండడం కూడా నాకు ఎంతో సంతోషం కలిగింది అదే విధంగా మొట్టమొదలు రెండు వేల ఒకటిలో అడ్ల బ్రహ్మయ్య ఉండడా చనిపోయింది పాపం ఫస్ట్ గులాబీ జెండా ఎగిరినాడు ఈ ఊర్లో వడ్ల బ్రహ్మయ్య గులాబీ జెండా ఎగిరేసి మొట్టమొదటి జెండా కట్టినోడు వడ్ల బ్రహ్మయ్య అట్లా వీళ్ళందరూ అంటే ఆ రోజు ఫస్ట్ గ్రామ శాఖ అధ్యక్షుడు ఆయన సెలెక్ట్ చేశారు నేను వస్తే మొట్టమొదటి జెండా ఎగిరేసినటువంటి వ్యక్తి బ్రహ్మయ్య గారు ఆయన కూడా ఈ సందర్భంగా యాది చేసుకుంటున్నాను నేను ఎందుకంటే ఎవరైనా మనం మర్చిపోవద్దు పుట్టుక మర్చిపోవద్దు పుట్టుక యాజి కూతుకుంటే బ్రకతు ఉంటుంది సంసారం మర్చిగుంటుంది కానీ నేను ఇవాళ మొదలు మొదటి కట్టినోడు మొదటి శాఖ అధ్యక్షుడు బ్రహ్మయ్యనే కదా మరి ఇవాళ ఇంత మంచి భవనం అయిందంటే మా కార్యకర్తలే కదా నేను రావచ్చు కొబ్బరికాయ కొట్టచ్చు రిబ్బరిగా తిరిగచ్చు దాని నేను వెనక కష్టం మా తీగులు గ్రామ బిఆర్ఎస్ కార్యకర్తలది మా మాజీ సర్పంచ్లది మా మాజీ ఎంపీటీసులది మా వార్డు మెంబర్లది మా గ్రామ శాఖ అధ్యక్షులది చాలా చక్కగా మీరు ఈ కార్యక్రమం చేశారు చాలా రోజులు వాయిదా పడ్డది వాయిదా పడ్డా కూడా ఇవాళ మాత్రం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది ఇంకేదైనా దీంట్లో ఫర్నిచర్ కానీ అవసరం ఉంటే నేను తప్పకుండా మీకు ఏం కావాలో చెప్పండి ఇక్కడ తరుగు దిత్తలేం అట్లు అంటాడు తీత్తూరు మూడు నుంచి పది కిలోలు తీత్తూరు మీ పదకొండు కిలోలు తీసిరా ఏం పేరు పేరు మా లక్ష్మీనారాయణ పదకొండు కిలోలు తీసిరాడు తరుగు ఇక అసెంబ్లీలో మాట్లాడమే అంటే రేవంత్ రెడ్డి ఏమేమి తరిగే తీత్తలేం తరుగు తీస్తే మరి పలుగు వల కొట్టని వాళ్ళ కొట్టాలి రేవంత్ రెడ్డిని వాళ్ళ కొట్టాలి ఇప్పుడు మా లక్ష్మీనారాయణ కుల్లా చెప్తుండు పబ్లిక్ మీటింగ్ లో పదకొండు కిలోల తరుగు తీసిండు నాది అంటుండ్రు ఏ ఊరికి పోయినా ఐదు కిలోలు పది కిలోల తరుగు తీస్తుండు సన్నవాట్లు కొంటే ఇప్పటికీ ఒక్క రూపాయి బోనస్ రాలేదు పదకొండు వందల కోట్ల రూపాయలు సన్నవాట్లకు బోనస్ బాకీ ఉన్నది అది కూడా ఎగబెట్టడానికి డౌట్ అవుతుందిరా ఒక రూపాయి ఇస్తలేడు సన్నవాట్లకి చెప్పిండు చెప్పిండు బోనస్ బోనస్ అన్నాడు బోనస్ బోగస్ చేసి పారేషన్ ఆ వడ్లకు కూడా ఇంకా రెండు వేల కోట్ల రూపాయలు బాకీ ఉన్నది తెల్లాల ఇస్తున్నా అన్నాడు పైసలు కానీ పది రోజులైనా పదిహేను రోజులైనా వడ్ల పైసలు పట్టలేవు బోనస్ అయితే అసలే పట్టలేదు ఎరువులు సకాలంలో అందుతలేవు విత్తనాలు దొరకలేవు పత్తి విత్తనాల కోసం రైతులు ధర్నాలు చేసే పరిస్థితి వచ్చింది నువ్వేలు శాతంగా నుండి ఇక విత్తనాలు ఏది శాతం కానీ ముఖ్యమంత్రివి నువ్వు ఆ పదవులు అవసరమాని నేను అడుగుతా ఉన్నా ఇలా ఆలోచించండి ఎవరూ ఉద్ధరించండి రైతులకు ఏమన్నా చేసిండలకేమన్నా చేసిండ ఏమన్నా చేసిండా మొదటి సంవత్సరమే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు కానీ తిప్పి తిప్పి కొట్టే పదివేల ఉద్యోగాలు కూడా ఇయ్యలే కేసీఆర్ నోటిఫికేషన్ ఇచ్చి పరీక్ష పెట్టి రిజల్ట్స్ ఇచ్చిన వాళ్ళకు కాయిదాలు మంచి నేనేదో ఇరవై ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చిన అంటాడు ఇలా నువ్వు ఇచ్చింది ఆనాడు బిఆర్ఎస్ ప్రభుత్వం ఒక లక్ష అరవై ఏడు వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది నువ్వు మొదటి ఏడాది రెండు లక్షలు ఇస్తావు నువ్వు పదివేలు కూడా ఇవ్వకుండా కేసీఆర్ గురుకులాల్లో కడుపు నిండి అన్నం పెట్టి పిల్లల్ని మంచిగా చదివించాడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఆ గురుకులాల పిల్లలు దోఫేళ్ల పాలవుతుంది అరవై డెబ్బై మంది పిల్లలు గురుకుల పిల్లలు ఇవాళ చనిపోయినటువంటి పరిస్థితి ఉంది నాకు చెప్పి ఒక ఇండస్ట్రియల్ ల్యాండ్ తీసుకోవాలి ఇడ పరిశ్రమలు రావాలి ఇక్కడ నిరుద్యోగ యువతకు లాభం కావాలంటే గతంలో మన మునిగడప మన పలుగడ్డ ప్రా ప్రాంతంలో ఒక మూడు నాలుగు వందల ఎకరాలు తీసుకొని ఇడ కొన్ని పెద్ద ఫ్యాక్టరీలు వేస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని ప్రయత్నం ప్రారంభం చేసినాం అదృష్టం బాలేక మన గవర్నమెంట్ పోయింది ఇప్పుడు ఏడాది అర్థమై అది ఎక్కడేసిన గొంగలి అక్కడనే ఉన్నది ఇప్పుడు ముంగట్కే పోతలేదు నేను ఇప్పటికైనా డిమాండ్ చేస్తా ఉన్నా అంత చేసి పెట్టి ఉన్నది ఆ ముడిగడుపు ప్రాంతంలో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేసి పరిశ్రమలు స్థాపించాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా అవి మీరు చేస్తే చేసిండ్రు మీరు చేయబోయినా మూడేళ్ళ తర్వాత వచ్చేది మళ్ళీ గులాబీ జెండు మళ్ళీ కేసీఆర్ కేసీఆర్ఏ వస్తాం మళ్ళా మన మన జగదేవూరుకు మన తీగుల్ మన గజ్వేల్ మన సిద్దిపేటకు మన తెలంగాణకు పూర్వ వైభవం రావాలంటే మళ్ళీ కేసీఆర్ రావాలి దానికోసం ఇంకా కష్టమైతే రెండు మూడు నెలలు భరిస్తాం ఏం చేస్తాం చూద్దాం మారాలని కోరుకుందాం మారితే సంతోషం మారకపోతే వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా చెప్పే పరిస్థితి ఉంటది రాజీవ్ యువశక్తి అని పెట్టిండ్రు కాంగ్రెస్ కార్యకర్తలకే ఇస్తున్నారు మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు జేబులు నింపడానికి రాజీవ్ యువశక్తి అనే పథకం పెట్టిండ్రు అందులో కూడా ఏం లేదు అందులో దళిత బంధు బంద్ చేసిండ్రు ఎస్సీ కార్పొరేషన్ బంద్ పెట్టిండ్రు బీసీ కార్పొరేషన్ బంద్ పెట్టిండ్రు ముస్లింలకు ఇచ్చే మైనార్టీ కార్పొరేషన్ స్కీములు బంద్ పెట్టిండ్రు అన్ని బంద్ పెట్టి దాని పేరు మార్చి రాజీవ్ యువశక్తి అన్నారు ఏంది కాంగ్రెస్ వాళ్ళని మేపనికి వాళ్ళ నాయకులకు వాళ్ళ కార్యకర్తలకు ఇవ్వడానికి పెట్టినటువంటి పథకం పెట్టిండ్రు కేసీఆర్ ఉండంగా ఏ స్కీమ్ పెట్టినా అందరికి ఇచ్చింది రైతు బంధు ఇస్తే అందరికి వల్లే ఊళ్ళే కళ్యాణ లక్ష్మి ఇస్తే ఊళ్ళే అందరికి రాలేదా చెరువులు మంచిగా చేస్తే అన్ని చెరువులు బాగా చేయలేదా కేసీఆర్ కిట్ ఇస్తే దవాఖానకి పోతే ప్రతి ఆడమీలోకి ఇచ్చిందా లేదా కానీ వీళ్ళు వచ్చినాక కాంగ్రెస్ వాళ్ళకే ఇస్తారట పబ్లిక్ ఇయరట పబ్లిక్ ఇయరట వాళ్ళ మింగనీకే సరిపోతున్నది మొత్తం ఇవి కూడా మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది తీగుల్ గ్రామం మంచిగా అభివృద్ధి చేసుకున్నాం బ్రహ్మాండమైన గ్రామ పంచాయతీ భవనం కట్టినాం ఊళ్లే డబుల్ రోడ్ అడిగితే చేసినాం మోరీలు చేసినాం చెరువులు బాగా చేసినాం హాస్పిటల్లో ఫ్యామిలీ క్వార్టర్స్ కట్టించినాం మీ అన్ని కులాలకు భవనాలు కట్టించినాం గ్రామ పంచాయతీతో సహా అనేక కార్యక్రమాలు చేసినాం ఇంకేదైనా ఉన్నా కూడా తప్పక మళ్ళీ కేసీఆర్ వస్తాడు నాకు బాగా అనుబంధం ఉంది ఒకసారి చిన్న మాట చెప్పి పనిచేస్తే ఇక చాలా చెప్పిన మహిమ నగర్ ఒకసారి ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్ అవుతుంది ముందుండి రజాకర్ల మీద పోరాడినటువంటి చరిత్ర కూడా ఈ తీగులు గ్రామానికి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొట్టమొదటి తెలంగాణ ఉద్యమం తొలి తెలంగాణ ఉద్యమంలో కూడా ఈ ఊరు నుంచి ఆ రోజుల్లోనే కుమ్మరి బాలయ్య గారు క్రిష్ణాపురం శాంతయ్య గారు వడ్ల ఆంజనేయులు గారు పాటకు మల్లారెడ్డి గారు ఇట్లా ఎంతో మంది అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో ముందుండి జై తెలంగాణ అని చరిత్ర తీగుల్ గ్రామానికి ఉండదని గుర్తు చేస్తా ఉన్నా నాటి నుంచి మొదలు పెట్టుకుంటే ఇవాళ మా గ్రామ యూత్ ఆనాడు పోరాడితే ఇవాళ యూత్ కూడా సొంత డబ్బులతో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించి ఇవాళ మీరు కూడా మా యూత్ కూడా చరిత్ర సృష్టించిర్రు నేను మీకు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా మరి రేవంత్ రెడ్డి మా యూత్ ఉండే యువసేన యూత్ మా యువసేన యూత్ ఇలా అద్భుతమైన తెలంగాణ తల్లి చూస్తే దండం పెట్టే బుద్ధైతుంది చూస్తే ఆ తల్లిని ఆరాధించి బుద్ధైతుంది ఆ తల్లిలో అన్ని కనబడుతున్నాయి కానీ రేవంత్ రెడ్డి వచ్చి మన తల్లిని మార్చిండు తెలంగాణ తల్లిని మార్చింది మీరు అందరు చూసింది కదా మార్చిండా లేదా తెలంగాణ తల్లిని మార్చిండు ఏమన్నాడు మార్పు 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 అన్నాడు ఏం మార్పు తెచ్చిండు అంటే తెలంగాణ తల్లిలో మార్పు తెచ్చిండు ఉద్యమం అప్పుడు ఒక తల్లి అధికారంలో ఉంటే ఒక తల్లి ఉంటుందా ఆ తల్లి మనకు ఎంతో స్ఫూర్తినిచ్చింది ఆ తల్లి ఉద్యమాల బాట పట్టించింది ఆ తల్లి దీవేనతో తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నటువంటి తల్లి ఈ తెలంగాణ తల్లి కానీ దురదృష్టమైందంటే రేవంత్ రెడ్డి రాగానే ఈ తల్లిని మార్చే ప్రయత్నం చేసిండు ఏమొస్తే తల్లిని మార్చితే ఏమంటాడు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా కేసీఆర్ ఏం పని చేసిండో అది లేకుండా చేస్తా అంటే ఏం చేస్తావు రైతు బంధు పని చేస్తావా కళ్యాణ లక్ష్మి పనిచేస్తావా కేసీఆర్ జిల్లాకు మెడికల్ కాలేజ్ కట్టిండు అవి మానేస్తావా అద్భుతమైన సెక్రటేట్ కట్టిండు దాన్ని తీసేస్తావా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం కట్టిండు దాన్ని తీసేస్తావా ఏం మార్పు తెస్తావు మార్పు మార్పు అంటే తెలంగాణ తల్లిని తేవడం మార్పా ఈ తల్లి మనకు అద్భుతమైన స్ఫూర్తినిచ్చింది తెలంగాణ ఉద్యమానికి ఊపునిచ్చిన తల్లి ధైర్యాన్నిచ్చిన తల్లి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తల్లి ఇలా ఈ తల్లిని మార్చి రేవంత్ రెడ్డి నేనేందో మార్చిన అంటాడు కాకతీయుల తోరణం తీస్తా అంటాడు చార్మినార్ బొమ్మ లేకుండా చేస్తా అంటాడు తెలంగాణ తల్లిని మారుస్తా అంటాడు నువ్వు చెప్పిన మార్పు ఇదేనా నువ్వేం చెప్పినావు తెలంగాణ ప్రజల బతుకుదరువు మారుస్తా ఉన్నావు అందులో మార్చిందైతే ఏం లేదు రేవంత్ రెడ్డి వచ్చినాక ఇలా ప్రజలు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు ప్రజలు కష్టాలు పడుతున్నారు ప్రజలు బాధపడుతున్నటువంటి పరిస్థితి వచ్చింది ఆనాడు కేసీఆర్ ఉన్నప్పుడు బంగారం మూల కరెంట్ వస్తుండే బంగారం మూల నీళ్ళు వస్తుండే కేసీఆర్ ఉండగా సర్కార్ దావకాన పోతే బిడ్డ కాన్పు చేసి అన్నం పెట్టి కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లని ఇంటికాడ దిచ్చిపించాడు రేవంత్ రెడ్డి రాగానే కేసీఆర్ కిట్ బద్దైపోయింది సర్కార్ దావకా బొమ్మ అంటే నేను రాను బిడ్డో సర్కారు కానీ పాత రోజులు వచ్చినాయి మళ్ళా మళ్ళా పాత రోజులు వచ్చినాయి రేవంత్ రెడ్డి వచ్చినాక అంటే మీరు కూడా ఇలా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది రేవంత్ రెడ్డి రోజుకో వేషం పూటకో వేషం వేస్తాడు పూటకో మాట మాట్లాడతాడు తప్ప ఎక్కటన్నా సెకట్ పని ఉన్నదా దేవుని మీద కూడా ఒట్టు పెట్టి తప్పిన మాట తప్పిన పాపాత్ముడు రేవంత్ రెడ్డి ఏమన్నాడు పంద్ర ఆగస్టు లో రైతుల రుణమాఫీ చేసి తీర్తా అని యాదాద్రి లక్ష్మీ నరసింహ స్వామి మీద ఒట్టు పెట్టాడు దేవుని మీద ఒట్టు పెట్టేవాడు అని మాట మోసం దేవుడు ప్రజల్ని మోసం చేయడా మనని మోసం చేయడా దయచేసి మీరు ఇలా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది జనరల్ గానే కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజలకు ఒక అవగాహన ఉంటది కాంగ్రెస్ పార్టీ అంటే కళ్ళపల్లి మాటలు చెప్తారు అధికారంలోకి వచ్చినాక ప్రజల్ని మోసం చేస్తారని అయితే మొన్న రేవంత్ రెడ్డి ఏం చేసిండు చాలా గమ్మతిగా చెప్పిండు ఏ కేసీఆర్ కంటే నాలుగు ఎక్కువ ఇస్తా నేను అన్నాడు నాలుగు ఎక్కువ ఇస్తా అన్నాడు కేసీఆర్ రెండు వందల పింఛన్ రెండు వేలు చేసిండు ఏ నేను నాలుగు వేలు ఇస్తా అన్నాడు కేసీఆర్ పదివేలు రైతు బంధు ఇచ్చిండు నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు ఏ కేసీఆర్ ఆరు వేల పెళ్లి పెడితే లక్ష రూపాయలే ఇచ్చిండు నేను తులం బంగారం గలుపుతా అన్నాడు అన్న ఆడపిల్లలకు ఆడోళ్ళందరికీ నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు అయితే పాపం కొంతమంది నమ్మి నమ్మి ఓట్లేసి మా గజ్వేలో నమ్మలే మా గజ్వేలోళ్ళు మా తీగులో కేసీఆర్ సార్నే నమ్మినారు కానీ కొంతమంది బయట కులం బంగారం వస్తుందేమో పదిహేను వేలు వస్తేమో రెండు లక్షలు మాఫ్ అవుతుందేమో ఇట్లా చాలా ఆశపడి అది ఆగమైపోయినామంటారు కానీ ఇప్పుడు ఏం లాభం బాధపడితే ఏం లాభం ఇప్పుడు ఏమనుకుంటే ఏమొస్తుంది ఇంకా మూడేళ్ళు మోయాలి తప్పదు కదా ఇప్పుడు అర్థమైంది జనాలకు ఒకటి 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 అన్ని అర్థమైతే జనరల్ గా కాంగ్రెస్ పార్టీ అంటేనే దాని నిజస్వరూపం బయటపడాలంటే మూడేళ్ళు నాలుగేళ్ళు అవుతుండే ఇది వారు ఈ రేవంత్ రెడ్డి అయితే మూడు నాలుగు నెలలకే బయటపడ్డది మూడు ఏళ్ళు కాదు మూడు నాలుగు నెలలకే ఆగమే చెప్పింది దుకాణం అరే ఇది ఉత్తరే కేసు అని పబ్లిక్ మూడు నాలుగు నెలలకే మంచిన పట్టినటువంటి పరిస్థితి ఏర్పడ్డది అంటే మాటలు ఎక్కువ పని తక్కువ మరి ఈరోజు ఆలోచించాను ఇవాళ రేవంత్ రెడ్డి ఎంతసేపు తెలంగాణ తల్లి విగ్రహం మార్చినా దాని మీద పదిహేను రోజులు సినిమా నడిపిండు తెలంగాణ సింబల్ మారుస్తాను పదిహేను రోజులు సినిమా నడిపిండు అందాల పోటీలు పెట్టినాో నెల రోజులు సినిమా నడిపిండు ఇవేమైనా కడుపు నింపుతాయా ప్రజలకు బతుకు తెనిస్తాయా నువ్వు తల్లిని మారిస్తే విగ్రహం మారుస్తే నువ్వు సింబల్ తెలంగాణ చిహ్నం మారిస్తే నువ్వు అందాల పోటీలు పెడితే ఇది మా రైతులకు ఏమైనా కడుపు నింపుతుందా మా యువతకు మా విద్యార్థులకు ఏమైనా మేలు అవుతుందా అదే వానకాలం వచ్చిందయ్యాక జనుము విత్తనాలు జీలుగు విత్తనాలు ఏమంటే గది ఏ చాతనైతే లేదు రేవంత్ రెడ్డి దొరుకుతున్నాయి అవి అవి ధర పెంచిండు డబ్బులు చేసిండు కేసీఆర్ ఉండగా పదకొండు వందలు సంచి ఉంటే ఇప్పుడు ఇరవై రెండు వందలు చేసిండు సంచి అవి కూడా మూడు ఎకరాలు ఉన్నా ఒకటే సంచి వాడు ఎకరం ఉన్నా ఒకటే సంచిత్తారట అదేందో బంగారం లెక్క ఇంకా జనము జీలుగు విత్తనాలు కూడా సరఫరా చేయలేని చేతగాని దత్తమ్మ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమైనా మాట్లాడితే పైసలు లేవు పైసలు లేవంటాడు మరి అందాల పోటీలకి ఆడికెళ్ళి వచ్చినాయి పైసలు రెండు వందల కోట్లు ఖర్చు అందాల పోటీలు పెట్టినాం అందాల పోటీలతోని ఎవరికన్నా కడుపు ఇప్పటి ఉన్నాయి వాళ్ళు అందాల పోటీలతో ఎవరికైనా అనాపేక్ష సాయం జరిగిందా వాళ్ళు ఒక ఆమె బ్రిటిష్ ఆమె బ్రిటన్ ఆమె ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ ఆమె చెప్పిపోయింది ఆ అందాల పోటీలో ఈ రేవంత్ రెడ్డి చుట్టూ ఉండే ఇద్దరు దోస్తులు అంటే రేవంత్ రెడ్డికి బాగా సన్నిహితంగా ఉండే ఇద్దరు ఆమెతో అనుచితంగా ప్రవర్తిస్తే ఆమె ఇబ్బంది పెడితే ఆమె తమ దేశానికి పారిపోయింది రేవంత్ రెడ్డి దోస్తులు ఆమెను ఇబ్బంది పెట్టిన అందాల పోటీలకు వచ్చిన వాళ్ళని అయ్యా రేవంత్ రెడ్డి నువ్వు అందాల పోటీలో పెట్టినావు నీ కాంగ్రెస్ పార్టీ నాయకులు నువ్వు ఈ విందులు వినోదాల కోసం అందాల పోటీలా నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డిని అందాల పోటీకి ఐదు సార్లు పోయి ఐదు సార్లు పోయి అందాల పోటీలను చూడు నీకు ఐదు సార్లు పోయినావు అందాల భామాలను చూడడానికి ఒక్కసారి ఒక మార్కెట్ యాడికి వచ్చి వడ్లెందుకు కొట్టలేమని చూస్తేందుకు నీకు టైం దొరకలేదా ఇంకా జనుము జీలుగు విత్తనాలు ఎందుకు దొరకలేవని టైం దొరకలేదా ఐదు సార్లు అయింది అందాల పోటీలకు గంత టైం దొరికిందా ముఖ్యమంత్రికి ఇంకా వేరే పని లేదా నీకు నీ దోస్తులు నీ చుట్టుండే కాంగ్రెస్ నాయకులేమో పాపమా విదేశాల నుంచి వచ్చిన మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తించి ఈ దేశ గౌరవాన్ని ఈ రాష్ట్ర గౌరవాన్ని దెబ్బతీసిండ్రు ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆమె మధ్యలోనే పోటీలో నుంచి విరమించుకొని తమ దేశానికి పారిపోయిందంటే అది మనకు చెడ్డ పేరు కాదా నువ్వు ఏం చేసినావు మచ్చ తెచ్చినావు ఈ రాష్ట్రానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నీకేదైనా చూసే సోకుండా చూసినవేమో తప్ప ప్రజలకు చేసింది అయితే నువ్వేం లేదు నాలుగైదు సార్లు పోయినావు భోజనాలు చేసినావు చాలా ముచ్చెత్తి పెట్టినట్టు పేపర్లు టీవీలో చూసినాం మేమైతే ఇది ఎవరికి కావాలి ఇది ఎవరిని ఉద్ధరించడానికి జనము జీలుగు విత్తనాలు ఇవ్వమంటే శాత కాదు రైతు బంధు ఇవ్వమంటే శాత కాదు పడ్డదా రైతు బంధు వానకాలం ఎగదో పిండు యాసంగికి రెండు ఎకరాలకు వేసిండు మీకు తొలగే కొట్టిండు చెప్పింది పదిహేను వేలు అందరికి ఇస్తా అన్నాడు ఇప్పుడు కొందరికే ఇస్తా అంటు ఇచ్చింది కొసరు ఎగబెట్టిందేమో అసలు అసలు ఎగబెట్టిండు కొసరంత ఇచ్చిండు ఇంతకు మించి ఏమైనా చేసిండా ఇలా బాగా ఆలోచన చెయ్యండి ఇలా ప్రజలు కూడా కోరుకుంటున్నారు మళ్ళీ కేసీఆర్ఏ రావాలి ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్